సో ఇప్పుడు ఆయన నోబెల్ బహుమతికి అర్హుడు అని చెప్పి పాకిస్తాన్ ప్రతిపాదిస్తుంది. మరి ఆయన ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు ఇజ్రాయెల్ కూడా ఓకే అంటది. ఇప్పుడు ఆయనకు వచ్చే అవకాశం ఉందా నోబెల్ బహుమతి, శాంతి బహుమతి?
నోబెల్ బహుమతి అనేటువంటిది దానికి ఒక కమిటీ ఉంటుంది. ఆ కమిటీలో ఉన్నటువంటి వాళ్ళు వచ్చినటువంటి ప్రతిపాదనల్ని పరిశీలించి వాటిని బహుకరిస్తారనేటువంటిది మనకు తెలిసిందే. వివిధ రంగాల్లో శాస్త్ర లేకపోతే ఇటువంటి రంగాల్లో సాధించినటువంటి ఫలితాలు వాళ్ళకి స్పష్టంగా కనిపిస్తాయి. కానీ శాంతి బహుమతి అనే దగ్గరకు వచ్చేసరికి ఇది వివాదాస్పదమైంది. అమెరికా అధ్యక్షుడికి శాంతి బహుమతి ఏమిటి? ప్రపంచంలో ప్రతి చోట ప్రతి ఉద్రిక్తతకి వాళ్ళు కారకులు, ప్రతి దారుణానికి వాళ్ళు ప్రత్యక్షంగా కారకులు వాళ్ళు. అటువంటి వాళ్ళు వాళ్ళు శాంతి కాముకులు ఏమిటి అనేటువంటి ప్రశ్న. ఇప్పుడు జో బైడెన్ హయాంలో ప్రారంభమైనటువంటి గాజా మారణకాండలో యాభై ఆరు వేల మంది మరణిస్తే అందులో ఎనభై శాతం మంది పిల్లలు, మహిళలే ఉన్నారు. మరి అటువంటి దాడుల్ని ట్రంప్ కూడా కానివ్వండి, కొట్టేయండి, మేము మీ వెనకాల ఉంటామని చెప్పేసి సమర్థించాడు కదా. మరి అటువంటి ట్రంప్ ఆ విధంగా రక్తంతో తడిచినటువంటి పాలస్తీనా పిల్లల, మహిళల, వృద్ధుల రక్తంతో తడిచినటువంటి చేతులు ఉన్నటువంటి ట్రంప్కి శాంతి బహుమతి ఏ విధంగా ఇస్తారు? ఒకవేళ ఇచ్చారు అనుకోండి, వాళ్ళని కూడా బెదిరించినట్టే, లేకపోతే ఏదో విధంగా ప్రలోభపరిచినట్టే, బలవంతంగా తెచ్చుకున్నట్టే. వాళ్ళు ఇస్తే, ఇవ్వకపోతే ఏం జరుగుతుందో అది వేరు.
పాకిస్తాన్ ఎందుకు ప్రతిపాదించినట్టు? దాంట్లో వెనక ఏమైనా రాజకీయ కోణం, అంతర్జాతీయ రాజకీయ కోణం ఉందా?
రాజకీయ కోణం ఏముంది? పాకిస్తాన్కు అమెరికాకు ఉన్నటువంటి సంబంధాలు బహిరంగ రహస్యం. మన దేశంలో ఉన్నటువంటి పాలకులు మనమే అమెరికాకు దగ్గరగా ఉన్నామని చెప్పేసి గొప్పలు చెప్పుకోవడం తప్ప అసలు సంగతి ఏమిటో ఇప్పుడు ఆ మునీర్ అనేటువంటి ఫీల్డ్ మార్షల్, అంటే అక్కడ సైనిక దళాల ప్రధాని అధికారిని అమెరికాకి పిలిపించి ట్రంప్ వాడికి విందు ఇచ్చి అంత గౌరవం చేశాడు అంటే తెర వెనకాల లేకపోతే తెర ముందు ఉన్నటువంటి అమెరికాతో ఉన్నటువంటి సంబంధాలు బలమైనవా, భారతదేశంతో ఉన్నటువంటి సంబంధాలు బలమైనవా అంటే పాకిస్తాన్తో ఉన్నటువంటి సంబంధాలే బలమైనవి అనేటువంటి ప్రపంచాన్ని తెలియజెప్పాడు. అన్నిటికంటే అవమానకరం ఏంటంటే మన నరేంద్ర మోడీ గారు అక్కడెక్కడో సమావేశానికి వెళ్తే, జీ సెవెన్ సమావేశానికి వెళ్తే ఆ విందు కోసం వాడు ఒక రోజు ముందే వచ్చేసి ట్రంప్ మన మోడీ గారు రండి మీరు అని చెప్పేసి ఆహ్వానించాడు. అంటే ఏమిటి, నేను మునీర్ అనే వాడికి నేను భోజనం ఏర్పాటు చేస్తున్నాను, దారిలో ఉన్నారు కదా మీరు కూడా వచ్చి భోజనం చేసి వెళ్ళండి అని చెప్పేసి చూపించడం కోసం.
అవును
అయితే నరేంద్ర మోడీ గారు దాన్ని తిరస్కరించారనుకోండి.
అవును.
అందువలన ఎవడు ఎవడికి మిత్రుడు, ఎవడెవడికి శత్రువు, మన వాళ్ళు పూసుకోవడం వాడి కౌగిలింతల కోసం వెంపర్లాడటం తప్ప అసలైనటువంటి మిత్రుడు పాకిస్తాన్ అనేటువంటిది ట్రంప్ స్పష్టంగా రుజువు చేశాడు.
కానీ విచిత్రమైన పరిణామం, మన విచిత్రమైన పరిణామం చూస్తే భారతదేశం ఏమో అమెరికాకి ఫ్రెండ్షిప్ లాగా ఉండాలి, నరేంద్ర మోడీ గారు ట్రంప్ ఒకటి అని చెప్పి అనుకుంటుంటారు, రష్యా భారతదేశం ఒకటి అనుకుంటుంటారు, అలాగే ఇజ్రాయెల్ భారతదేశం ఒకటి అనుకుంటుంటారు.
మరి అటువంటి ట్రంప్తో
ఈ ఏంటి ఈక్వేషన్ ఏంటి అసలు? అక్కడేమో ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం జరుగుతుంది, ఉక్రెయిన్ రష్యాకి యుద్ధం జరుగుతుంది. అసలు భారతదేశం పాత్ర ఏంటి అసలు ఇక్కడ?
భారతదేశం పాత్ర, భారతదేశాన్ని తనకు పూర్తిగా లొంగుబాటు చేసుకునేందుకు అమెరికా ఎప్పటి నుంచో ప్రయత్నిస్తూ ఉంది. ఎందుకు భారతదేశాన్ని లొంగ తీసుకోవాలని చూస్తూ ఉంది అంటే రెండు కారణాలు. ఒకటి ఆర్థిక పరమైనటువంటి కారణం. భారతదేశంలో నూట నలభై ఆరు కోట్ల జనాభా ఉన్నటువంటి దేశంలో విస్తారమైనటువంటి మార్కెట్ అవకాశాలు, తన వస్తువుల్ని మన దేశం మీద రుద్ది మనకి డంప్ చేసి లాభాలు పొందాలనేటువంటిది ఒకటి. రెండోది, ప్రపంచంలో అత్యధికంగా ఆయుధాలు కొంటున్నటువంటి దేశం ఏదన్నా ఉందంటే భారతదేశం. అందుకని రష్యా నుంచి ఆయుధాలని కొనుగోలు చేయడం ఆపేసి అమెరికా నుంచి కొనుగోలు చేయాలనేది చెప్తా ఉంది. అదేవిధంగా ప్రపంచంలో చమురు కొనుగోలు చేసేటువంటి వాటిల్లో చైనా తర్వాత రెండవ పెద్ద దేశం భారతదేశం. అమెరికా వాడి దగ్గర కావాల్సినంత చమురు ఉంది. అందుకని అమెరికా వాడు ఏమంటున్నాడంటే, మీరు వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర చమురు కొంటున్నందుకు నా దగ్గరే కొనాలి మీరు అని చెప్పేసి వాడి చమురు అమ్ముకోవడానికి, వాడి ఆయుధాలు అమ్ముకోవడానికి, వాడి ఇతర వస్తువులు అమ్ముకోవడానికి మనకు కావాలి. ఇది ఆర్థిక పరమైనటువంటి. రెండో దానికి వచ్చేసరికి ప్రధానమైనటువంటి ప్రత్యర్థిగా ఆర్థిక రంగంలో చైనా సవాల్ విసురుతా ఉంది. అందుకని ఆ చైనాను దెబ్బతీయాలంటే చైనాతో సరిహద్దు కలిగినటువంటి భారతదేశం, పాకిస్తాను, లేకపోతే జపాను, దక్షిణ కొరియా ఇట్లాంటి దేశాలన్నీ వాడికి అవసరం. ఇప్పుడు జపాన్ ఉన్నా, దక్షిణ కొరియా ఉన్నా, లేకపోతే ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, పాకిస్తాన్ ఎన్ని ఉన్నా కానీ, ఇలాంటి చిన్న చిన్న దేశాలు ఎన్ని ఉన్నా కానీ భారతదేశం అనేటువంటిది ఒక పెద్ద దేశం కనుక, సైనిక పరంగా కూడా చూసినప్పుడు బలంగా ఉంది కనుక, అంటే చైనాతోటి అమెరికాతోటి పోల్చుకుంటే మంది తక్కువ అనుకోండి, ఉన్నటువంటి వాటిల్లో మంది ఒక శక్తి కనుక ఏదన్నా ఉండేట్లయితే, అంటే మన భుజం మీద మన చేత తుపాకీ కాల్పించి అమెరికా వాడు లబ్ధి పొందాలనేటువంటి ఎత్తుగడ ఎప్పటి నుంచో ఉంది. అయితే భారతదేశంలో ఉన్నటువంటి పాలకులు నరేంద్ర మోడీ గారైనా, అంతకుముందు మన్మోహన్ సింగ్ గారైనా, వీళ్ళు కార్పొరేట్ల యొక్క ప్రయోజనాలకు అనుగుణంగా వ్యవహరించే వాళ్ళే. కానీ ఆ కార్పొరేట్లు ఆ విధంగా చైనా తోటి తగాదా పెట్టుకోవడానికి కార్పొరేట్లు సిద్ధంగా లేరు. అందుకని ఎవరైనా కానీ అమెరికాతోటి స్నేహం కోసం అరవలు చేస్తారు తప్ప చైనాతోటి పూర్తిగా శత్రుత్వాన్ని పెంచుకోవడానికి సిద్ధం కావట్లేదు. మీరు మనం చూసాం రెండు వేల ఇరవై సంవత్సరంలో గాల్వన్ ఉదంతాల సందర్భంగా అమెరికా వాడి మాటలు నమ్మి అమెరికా వాడి మాటలు నమ్మి నేను మళ్ళా చెప్తున్నా, అమెరికా వాడి మాటలు నమ్మి చైనాతోటి మనకి లడాయి వచ్చింది, వాడు రెచ్చగొట్టాడు.
ఓకే.
అక్కడ ఏం జరిగిందో మన అందరికీ తెలుసు. ఆ తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత జరిగింది ఏమిటి ఇప్పుడు? అప్పుడు చైనా నుంచి పెట్టుబడులు వద్దు మాకు, అవి వద్దు ఇవి వద్దు, మీ యాప్లు వద్దు అని మొత్తం పెద్ద ఎత్తున హడావుడి చేసి మనలాంటి అమాయకుల్ని నమ్మించి ఏదో చైనాకు వ్యతిరేకంగా ఏదో చేయబోతున్నారు, పొడి చేస్తున్నారు అని చెప్పి పెద్ద బిల్డప్ ఇచ్చారు. కానీ ఐదు సంవత్సరాల తర్వాత ఏం చేశారు? అనేక యాప్ల్ని తిరిగి మళ్ళా అలౌ చేశారు. ఆ చైనా నుంచి మీరే వచ్చి పెట్టుబడులు పెట్టండి మా దేశంలో, మీరు తయారు చేయండి అని చెప్పేసి ఇప్పుడు చైనా కాళ్ళు పట్టుకొని పెట్టుబడులు పెట్టండి అని చెప్పేసి అడుగు అడుగుతున్నారు. ఇప్పుడు ఎందుకు అడుగుతున్నారు?
కానీ ఇప్పుడు లేటెస్ట్ లేటెస్ట్ వైరల్ అవుతున్న న్యూస్ ఏంటంటే అమెరికా బిగ్ బ్యూటిఫుల్ బిల్ ఏదో చైనాతోటి ఒప్పందం కుదుర్చుకుంది. అలాంటి బిగ్ బ్యూటిఫుల్ బిల్ అనేది భారతదేశంతో కూడా కుదుర్చుకోబోతున్నాం అనేది ట్రంప్ చెప్తున్నాడు. ఇంకొక న్యూస్ ఏంటంటే చైనా అమెరికా భారతదేశానికి అసలు ప్రొడక్ట్స్ పంపించకుండా బ్యాన్ చేస్తుంది అనేది ఇంకొక న్యూస్. వీటిలో ఏది నిజం సార్?
చైనా ప్రోడక్ట్స్ ని బ్యాన్ చేసింది అనేటువంటిది నిజం అయ్యేట్లయితే నరేంద్ర మోడీ గారి హయాంలోనే కదా రికార్డులు బద్దలు కొట్టి, అంతకు ముందు ఉన్నటువంటి మన్మోహన్ సింగ్ హయాంలో ఉన్నటువంటి రికార్డులను బద్దలు కొట్టి అత్యధికమైనటువంటి వస్తువుల్ని దిగుమతి చేసుకుంది నరేంద్ర మోడీ గారే. తాజా సమాచారం ప్రకారం వంద కోట్ల వంద బిలియన్ డాలర్లు మనం చైనాకి అదనంగా ఇస్తున్నాం. అంటే మన వాణిజ్య లోటు చైనా తోటి వంద బిలియన్ డాలర్లు ఉంది. మనం ఎక్కువగా చైనా నుంచి దిగుమతి చేసుకుంటున్నాము, చైనాకి మనం తక్కువ ఎగుమతి చేస్తున్నాము. వాటి మధ్య ఉన్నటువంటి తేడానే వాణిజ్య మిగులు అంటారు కదా, అది మనకి తరుగు, చైనాకి మిగులు, మనకి తరుగు. అదేవిధంగా అమెరికాతోటి కూడా మనం చైనాతో ఎంత వాణిజ్యం అయితే చేస్తున్నామో అమెరికాతో కూడా మనకి అంత వాణిజ్య సంబంధాలు ఉన్నాయి. కానీ అమెరికాతో చేసేటువంటి వాణిజ్యం అమెరికాకి మనం చేసే ఎగుమతులు ఎక్కువ, అమెరికా నుంచి చేసుకునేటువంటి దిగుమతులు తక్కువ.
మనం చైనాకి వంద కోట్ల వంద బిలియన్ డాలర్లు మనం చైనాకి అప్పనంగా డాలర్లు అప్పగిస్తున్నాము. అమెరికా వాడు మనకి నలభై బిలియన్ డాలర్లు వాడు అప్పగిస్తున్నాడు మనకి. అంటే మనం మిగుల్లో ఉన్నాం అమెరికా తోటి. ఇప్పుడు వాడు ఏమంటాడు, బిగ్ అండ్ బ్యూటిఫుల్ అగ్రిమెంట్ అంటున్నాడు. బిగ్ అండ్ బ్యూటిఫుల్ అగ్రిమెంట్ అంటే ఏంటి, దాని అర్థం ఏంటి? పైకి ఏదన్నా చెప్పొచ్చు, రే ఇద్దరికి సమానమైనటువంటి అవకాశాలు అంటాడు. అంటే ఏంటి, మన యొక్క మిగుల్ని వాడు కట్ చేయబోతున్నాడు.
అంటే మిగులు వాణిజ్యాన్ని కట్ చేయబోతున్నాడు.
కట్ చేయబోతున్నాడు అంటే మనకు నష్టం. రెండోది, మనం మనం దాదాపు ముప్పై సగటున మొత్తంగా చూసుకున్నప్పుడు ముప్పై ఆరు ముప్పై ఏడు శాతం అమెరికా నుంచి దిగుమతి చేసుకునే వస్తువుల మీద మనం పన్నేస్తున్నాం. ఎందుకని అంత పన్ను అయితే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కొనుగోలు చేయరు కనుక మన పరిశ్రమలకి మన వ్యవసాయానికి రక్షణగా మనం వేస్తున్నాం. అమెరికా వాడు మన ఎగుమతుల మీద ఎంత వేస్తున్నాడు, ఆరు ఏడు శాతం పన్నేస్తున్నాడు వాడు. ఇప్పుడు ఆ పన్నుల్ని వాడు ముప్పై శాతానికి పెంచుతాడా, మనల్ని ఆరు శాతానికి తగ్గించమంటాడా ఈ వాణిజ్య ఒప్పందంలో? ఏది జరిగినా నష్టం ఎవరికంటే మనకే.
సో బిగ్ బ్యూటిఫుల్ కాదు ఇది, బిగ్ బ్యాడ్ఫుల్.
అరిటా అదే కదా మరి పైకి అందుకని అట్లా చెప్తారు. ఇప్పుడు అరిటాకు మీద ముళ్ళు పడ్డా, ముళ్ళు వచ్చి అరిటాకు మీద పడ్డా చిరిగేది అరిటాకే అన్నట్టుగా ట్రంప్ ఏం చెప్పినా కానీ ఆ ఒప్పందం కనుక అట్లా కనుక కుదుర్చుకునేట్లయితే మనకు రెండు విధాలుగాను నష్టం, మనకే నష్టం. అటువంటి ఒప్పందాన్ని అంగీకరిస్తారా లేదా అనేటువంటిది ఆ వివరాలు వచ్చిన తర్వాత మనకు తెలుస్తుంది.